ఒక చీమ తన జాతి వారిని కాపాడటానికి ప్రయత్నించింది. అక్కడ నలిగిపోకుండా పాదాల కింద ప్రయత్నించింది. మానవుడా, నీ జాతి మానవ జాతిని నువ్వు కాపాడుకోవటానికి ఏం చేస్తున్నావు ప్రయత్నం? ఈరోజు మానవుడు ఏమంటాడు? నాకేం పోయిందండి, వారు పోతారు, నరకానికి పోతే వాళ్ళే పోతారు, మనం స్వర్గానికి వెళ్దాం. కానీ చీమ కంటే అద్దానం అటువంటి వాడు, అటువంటి వాడు ఆ చీమ కంటే అద్దానము. ఒక చీమైనా నయ్యం తన జాతి వారిని కాపాడుకుంది. మనం మానవ జాతి మన మానవ జాతిని కాపాడుకోకపోతే మనలో విశ్వాసం ఉందా? మనం రెహమాన్ యొక్క దాసులం అవుతావా? కరుణామయుని యొక్క దాసులం అవుతావా? అవలేము సోదరులారా. సాయి శక్తులుగా మనం ప్రయత్నించాలి, మన జాతి వారందరినీ రక్షించాలి, నరకం నుండి స్వర్గాన్ని తీసుకువెళ్ళాలని, వారు ఈ ప్రపంచంలో పడుతున్నటువంటి బాధల నుండి వారిని కాపాడాలి అని సాయశక్తులుగా ప్రయత్నించాలి, చివరి శ్వాస వరకు ప్రయత్నించాలి. ఒక చీమ యొక్క ఉదాహరణ దైవం ఖురాన్లో అందుకే ఇచ్చాడు. పూర్వ ప్రజలు కాకమ్మ కథలు అన్నారు. చీమల గురించి ఏంటండి ఖురాన్లో ఇది కాకమ్మ కథలు అన్నారు. కానీ నేటి ఆధునిక శాస్త్రజ్ఞులు అంటున్నారు చీమలు రితం ద్వారా మాట్లాడతాయని. చీమలు రితం ద్వారా మాట్లాడతాయి. ప్రతి చీమల రంధ్రము వద్ద రెండు పెద్ద తలలు ఉన్న చీమలు నించొని ఉంటాయి. రెండు పెద్ద తలలు ఉంటాయి వాటికి. ప్రతి చీమలు లోనికి వెళ్ళేటప్పుడు ఐడెంటిటీ కరెక్ట్గా ఉంటే పంపిస్తూ ఉంటాయి. ఐడెంటిటీ అంటే రిధం కరెక్ట్గా చెప్పితేనే లోనికి ఎంట్రన్స్. ఏమాత్రం తేడా చెప్పినా రెండు ముక్కలు చేసేస్తాం. ఎందుకు? ఇతరులు లోనికి ప్రవేశించరాదు. వారిల్లు అది, వారి ఫ్యాక్టరీ అది, వారి కంపెనీ. మన యొక్క ఫ్యాక్టరీల దగ్గర చూడండి, పెద్ద మీసాలు ఉంటాయి వారికి, పెద్ద పెద్ద గన్లు పట్టుకుంటారు. అక్కడ వారికి గన్లేమీ లేవు కాబట్టి విశ్వప్రభువు పుట్టించడం ఎలా పుట్టించాడు? వారి తల పెద్దదిగా ఉంటుంది. వారు ఏమాత్రం తేడా రిధం చెప్పినా వెంటనే రెండు మొక్కలు అక్కడ. సోదరులారా, సోదరిమల్లారా, ఎన్నో గుణపాఠాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో మానవ సమాజం కొరకు పెట్టాడు. తర్వాత అంటున్నాడు దైవం, వల్లదీన ఇదా అన్ఫకు లం యుస్రిఫు వలం యక్తురు వకాన బైన దాలిక కవామా. రెహమాన్ యొక్క దాసులు ఎలా ఉంటారు? ఖర్చు పెట్టేటప్పుడు ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచించి ఖర్చు పెడతారు, మధ్యస్థంగా ఖర్చు పెడతారు. బాగా ఖర్చు పెట్టేసి శుభ్రంగా ఏమీ లేకుండా నిందల పాలు కూడా అవ్వరు. అలాగే పూర్తిగా లోబికి పిసినారితనానికి కూడా గురి అవ్వరు. మధ్యస్థంగా వారు ఖర్చు పెడుతూ ఉంటారు. అందుకే దైవం అంటున్నాడు సూరే బనీ ఇస్రాయిల్లో, వఆతి జల్ ఖుర్బా హక్క వల్ మిస్కీన వబ్ని సబీల్ వలా తుబజ్జిర్ తబ్జీరా ఇన్నల్ ముబజ్జిరీన కాను ఇఖ్వాన షయాతీన్ వకాన షైతాను లిరబ్బిహి కఫూరా.
మీరు అల్లాహ్ మార్గములో మీ యొక్క బంధువుల యొక్క హక్కులు, మీ యొక్క స్నేహితుల యొక్క హక్కులు చెల్లించండి. వాతి జల్ ఖుర్బా, బంధువులు, వల్ మిస్కీన ఇబ్న సబీల్, మిస్కీన్ నిరుపేదల యొక్క హక్కులు, బాటసార్ల హక్కులు చెల్లించండి. వలా తుబజ్జిర్ తబ్జీరా, మీరు మీ ధనాన్ని వృధాగా ఖర్చు పెట్టకండి. తబ్జీర్ అంటే అర్థం ఏంటంటే, రైతు ఎలాగైతే ధాన్యం విసురుతాడో ఆ ధాన్యం యొక్క లెక్క ఉండదు, ఏది ఎక్కడ పడుతుందో దాన్ని తబ్జీర్ అన్నాడు. అలా మీ ధనాన్ని ఖర్చు పెట్టకండి లెక్క లేకుండా. ఆర్థిక మాంద్యం వచ్చింది ప్రపంచానికి, ఇదే కారణం అండి. ప్రపంచానికి ఆర్థిక మాంద్యం చుట్టుకుంది. ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం వచ్చింది, మళ్ళా ఇప్పుడు వచ్చింది ప్రపంచంలో. దానికి కారణం ఇదే, వృధా ఖర్చు. వలా తుబజ్జిర్ తబ్జీరా, నిర్లక్ష్యంగా మీరు ఖర్చు పెట్టకండి. ఎంత భోజనం వేస్ట్ చేస్తున్నారు ప్రపంచంలో, ఎంత ఆహారం వేస్ట్ చేస్తున్నారు, ధనం ఉందని వృధా ఖర్చు పెడుతూ ఉంటారు. ఎంతో మంది లేక తహతహలాడుతూ ఉంటారు. అలాగే నీటి గురించి, అన్నిటి గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అల్లాహ్ వద్ద మీరు ప్రశ్నించబడతారు, ఈ నీటి గురించి, ఈ ఖర్జూరాల గురించి కూడా ప్రశ్నించబడతారని ఒక సందర్భంలో అన్నారు. అందుకే సేవ్ ఫ్యూయల్ సేవ్ ఇండియా అంటున్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడో చెప్పేశారు, సేవ్ ఫ్యూయల్ సేవ్ ఎర్త్, ప్రపంచాన్ని కాపాడండి అన్నారు. సేవ్ వాటర్ సేవ్ యూనివర్స్, ప్రపంచాన్ని మీరు కాపాడండి, నీళ్ళని కాపాడి అని అన్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడు చెప్పేశారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, వల్లదీన ఇదా అన్ఫకు లం యుస్రిఫ్ వలం యక్తుర్ వకాన బైన దాలిక ఖవామా. వృధాగా కూడా ఖర్చు పెట్టరు, మరియు లోబితనానికి కూడా గురవరు, మధ్యస్థంలో వారు ఖర్చు పెడుతూ ఉంటారు. సోదరులారా, రెహమాన్ యొక్క దాసులు ఇలా ఉంటారని దైవం అంటున్నాడు. అందుకే ఆ తర్వాత వాక్యంలో దైవం అంటున్నాడు, వలా తజల్ వల్లదీన లా యదుఊన మఅల్లాహి ఇలాహన్ ఆఖర్ వలా యక్తులూన అన్-నఫ్స అల్లతీ హర్రమల్లాహు ఇల్లా బిల్ హక్ వలా యజ్నూన్ వమన్ యఫఅలు జాలిక యల్కా అసామా. ఈ ఆయత్ గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఒక హదీస్ ఉంది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి శిశువులు ఆయన ముందు నించోని అడిగారు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, పాపాలలో అన్నింటికంటే దారుణమైన పాపమేది? దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, పాపాలలో అన్నిటికంటే దారుణమైన పాపము అల్లాహ్తో పాటు ఇతరులను ఆరాధించటము, షిర్క్ అనే మహాపాపము. దీన్ని క్షమించలేడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. తర్వాత ప్రశ్నిస్తున్నారు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆ తరువాత మహాపాపమేది? దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, తమ పిల్లలకి తమ పిల్లలకి భోజనం పెట్టవలసి వస్తాదేమో అని చంపటము, వారికి కూడా ఆహారం పెట్టాలి అని బెంగతో వారిని చంపటము అన్యాయంగా, ఇది మహాపాపం అన్నారు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ప్రశ్నించారు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆ పాపము తర్వాత మహాపాపమేది? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, తన పొరుగింటి వారితో వ్యభిచరించటము, పొరుగునున్న వారితో వ్యభిచరించటము ఇది మహాపాపము అని చెప్తూ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ ఆయత్ చదివారు, సూర్య ఫుర్ఖాన్ యొక్క ఆయత్. యొక్క దాసులు అలా ఉంటారు. వారిపై ఎంత పెద్ద ఆపద వచ్చినా, కష్టం వచ్చినా అప్పుడు కూడా వాళ్ళు అదే అంటారు, దేవా నీవు తప్ప మరొక ఆరాధ్య దేవుడు లేడు. వల్లదీన లా యదూన మఅల్లాహి ఇలాహన్ ఆఖర వలా యక్తులూన అన్-నఫ్స అల్లతీ హర్రమల్లాహు ఇల్లా బిల్ హక్. ఏ ప్రాణిని కూడా అధర్మముగా, అజ్ఞాయంగా, అన్యాయంగా చంపరు వారు రెహమాన్ యొక్క దాసులు. ఎవరైతే అన్యాయంగా అక్రమంగా ఎవరినైనా చంపుతున్నాడో వారు రెహమాన్ యొక్క దాసుడు కాదు అని ఖురాన్ చెప్తుంది సోదరులారా. ఇల్లా బిల్ హక్, హక్కు ప్రకారముగా ఎవరినైనా చంపే హక్కు ఉంది. అందుకే హత్యల్లో మూడు రకాల హత్యలున్నాయి. హత్యల్లో మూడు రకాల హత్యలున్నాయి. అది ఖతలే అమద్, కోరుండి కావాలని ఒకరిని చంపటం, కావాలని ఒకరిని చంపడం పంతముతో కోరుండి ఖతలే అమద్ అన్నారు దాన్ని. అత అలాగే రెండోది రెండోది ఆఖతలు, అపార్థం చేసుకొని చంపటం. అపార్థం, పాపం తెలియక అపార్థం చేసుకొని ఒకరిని చంపేశాడు. ఇది రెండో రకమైన కథలు అన్నారు. మూడో రకమైన కథలు ఖతలే శుభ, డౌట్ ఉంది ఒకడి మీద, డౌట్ఫుల్తో ఒకరిని చంపటం, ఇది ఖతలే శుభ. సోదరులారా, కోరుండి ఒకరిని చంపటము, డౌట్గా అనుమానంతో ఒకరిని చంపటము చాలా దారుణమైనదని అల్లా అన్నాడు. వారికి నరకాగ్ని అని అన్నాడు. కానీ అపార్థం చేసుకొని ఒకరిని చంపేశాడు తెలియక అపార్థంలో, తొందరపాటులో, దానికి కూడా దైవము ఫిదియా ఉందన్నాడు. బదులు ఇవ్వాలి, మీరు రక్త పరిహారం చెల్లించాలి అన్నాడు. అందుకే దైవం అంటున్నాడు, వలా యక్తులూన నఫ్సల్లతీ హర్రమల్లాహు ఇల్లా బిల్ హక్ వలా యజ్నూన్. వారు వ్యభిచరించరు, రెహమాన్ యొక్క దాసులు వ్యభిచరించరు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, ఎవరైతే వ్యభిచారం చేస్తున్నాడో వాడు ఆ స్థితిలో విశ్వాసిగా ఉండడు. వ్యభిచరిస్తున్నప్పుడు వారు పురుషులైనా స్త్రీలైనా సరే, రెహమాన్ యొక్క దాసులు కేవలం పురుషులే కాదు, స్త్రీలు కూడా ఇందులో ఉన్నారు.
వ్యభిచరించేటప్పుడు వారు విశ్వాసిగా ఉండడు, దొంగతనం చేసేటప్పుడు వాడు విశ్వాసిగా ఉండడు, హత్య చేసేటప్పుడు వాడు విశ్వాసిగా ఉండడు అంటున్నారు. వలా యజ్నూన్ వమన్ యఫఅలు దాలిక యల్కా అతామా. ఎవరైతే ఇటువంటి నేరాలు చేస్తారో వాడే పాపిష్టి, పాపాత్ముడు, పాపములో ఇరుక్కున్నాడు. యుజాఫు లహుల్ అదాబు యౌమల్ ఖియామతి. ఖియామత్ నాడు వారి శిక్ష దినదినం పెరుగుతూ ఉంటుంది, రోజు రోజు వారి శిక్ష పెరుగుతూ ఉంటుంది. ఇటువంటి వారి యొక్క శిక్ష దినదినము అభివృద్ధి అవుతూ ఉంటుంది. యుజాఫు లహుల్ అదాబు యౌమల్ ఖియామతి వయఖ్లుదు ఫీహి ముహానా. అందులో వారు శాశ్వతముగా ఉంటారు. అల్లాహు అక్బర్. అల్లాహ్ మమ్మల్ని రక్షించుగాక, మా యొక్క కుటుంబ సభ్యుల్ని కూడా రక్షించుగాక. యుజాఫు లహుల్ అదాబు యౌమల్ ఖియామతి వయఖ్లుదు ఫీహి ముహానా ఇల్లా మన్ తాబా వఆమన వఅమిల అమలన్ సాలిహా ఫౌలాయిక యుబద్దిలుల్లాహు సయ్యిఆతిహిం హసనాత్ వకాన అల్లాహు గఫూరర్ రహీమా. కానీ వారు మినహా అంటున్నాడు దైవము, వారు మినహా ఎవరైతే తమ పాపాల్ని తెలుసుకొని క్షమాపణ వేడుకుంటారో, పశ్చాత్తాపం పడుతారో, క్షమాపణ వేడుకుంటారో, ఆయన ముందు కన్నీరు కార్చి ఆయన్ని క్షమాపణ వేడుకుంటారో వారు మినహా అంటున్నాడు. మరియు విశ్వసించి సత్కార్యాలు చేయటం ప్రారంభిస్తారు, వారి పాపాలను నేను పుణ్యాలలో మార్చివేస్తాను. దేవుని యొక్క ఆఫర్ ఎలా ఉంది చూడండి. ఈ ప్రపంచంలో ఎవరిదైనా ఆఫర్ ఎలా ఉంటుంది? మీ పాపాలు క్షమించబడతాయి, మీ నేరం మేము క్షమిస్తాము అనే ఆఫరే ఇస్తారు ఎవరైనా సరే. కానీ విశ్వప్రభువు కరుణామయుడు తన దాసులకిస్తున్నటువంటి ఆఫర్ ఏంటి? మీ పాపాలు నేను పుణ్యాల్లో మార్చేస్తాను. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. మీరు రత్నాలనుకోని కూడబెట్టుకున్నారు రాళ్ళని, దాన్ని నేను రత్నాలుగానే మార్చేస్తాను మీరు క్షమాపణ వేడుకుంటే. అల్హమ్దులిల్లా. ఎవరున్నారండి ఇలాంటి వారు? ఆ రాళ్ళని తీసేస్తామంటారు అంతవరకే, కానీ దాన్ని రత్నాలుగా మారుస్తానని ఎవరు అనరు. కానీ ఆ విశ్వప్రభు యొక్క ఆఫర్ ఎలా ఉంది? మీరు గనక క్షమాపణ వేడుకొని పశ్చాత్తాపం పొంది విశ్వసించి సత్కార్యాలు చేస్తూ ఉంటే మీ పాపాలు నేను పుణ్యాల్లో మార్చివేస్తాను. వమన్ తాబా వఅమిల స్వాలిహన్ ఫఇన్నహు యతూబు ఇలల్లాహి మతాబా. చూడండి, ఎవరిలోనైతే క్షమాపణ గుణముందో, క్షమాపణ వేడుకునే గుణముందో దేవుని ముందు, అల్లాహ్ ముందు, మరియు సత్కార్యాలు చేసే గుణముందో వారు తప్పనిసరిగా ఎల్లప్పుడూ అల్లాహ్ ముందు క్షమాపణ గురించి మరలుతూ ఉంటారంటున్నాడు.
కొంతమందికి చేసిన పాపం మీద ఎలా ఉంటుందంటే, ఆహ్ నేనేం చేశానులే. కానీ కొంతమంది చాలా భీతి భయము కలిగి ఉంటారు. అందుకే ఒక శిష్యుడు అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు అన్హు హదీస్ ఉల్లేఖిస్తున్నారు బుఖారీలో, విశ్వాసి పాపం చేస్తే తనపై ఒక పెద్ద పర్వతం ఉందని భావిస్తూ ఉంటాడు, కృంగిపోతూ ఉంటాడు, భయంతో భీతితో నలిగిపోతూ ఉంటాడు. అవిశ్వాసి ఒక పెద్ద కొండంత పాపము చేసినా తన ముక్కుపై ఈగ వాలినట్టు అనుకుంటాడు. విశ్వాసి చిన్న పాపము చేసి భయముతో భీతిల్లిపోతూ ఉంటాడు. అవిశ్వాసి వాడిలో గుణం ఏంటంటే కొండంత పాపం చేసినా వాడు ముక్కుపై ఈగ కూర్చున్నట్టు భావిస్తూ ఉంటాడు. సోదరులారా, సోదరిమల్లారా, అందుకే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రతిరోజు డెబ్బై సార్లుకి ఎక్కువగా క్షమాపణ వేడుకునేవారు. ఎందుకు? అల్లాను ఇష్టపెట్టడం కొరకు. ఎందుకు? అల్లా ఏమంటున్నాడు? ఇన్నల్లాహ యుహిబ్బుత్ తవ్వాబీన వ యుహిబ్బుల్ ముతత్తహిరీన్. నిస్సందేహముగా అల్లాహ్ క్షమాపణ వేడుకునేవారంటే ప్రేమిస్తాడు, చాలా ఇష్టమైంది. క్షమాపణ వేడుకునేవారంటే ఆయనకి చాలా ఇష్టము, అటువంటి వారంటే చాలా ఇష్టపడతాడు. ఎంత ఇష్టపడతాడు? ఒక ఉదాహరణ ఇస్తున్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఒక వ్యక్తి ఎడారి ప్రయాణం ప్రారంభించాడు. ఫుల్ సామాను ఉంది ఒంటిపై. ప్రయాణం చేస్తూ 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 ఒక చోట విశ్రాంతి తీసుకుందామని నిద్రపోయాడు. కాసేపు తర్వాత కళ్ళు తెరిచి చూస్తున్నాడు, ఆయన సామానుతో పాటు ఒంటే మాయమైపోయింది, కనిపించట్లేదు. అయ్యో నేను చనిపోయాను, ఇంకా నా పని అయిపోయిందే అంటున్నాడు. నిరాశ పొంది మళ్ళా నిద్రపోతున్నాడు. కాసేపు తర్వాత కళ్ళు తెరిచి చూస్తుంటే ఆ ఒంటె ఆయన ముందు ప్రత్యక్షమై ఉంది. వెంటనే అంటున్నాడు, అల్లా నీవు నా నిజమైన దాసుడివి, నేను నీ నిజమైన ప్రభువుని అన్నాడు. అంటే ఆనందం భరించుకోలేక రివర్స్ చెప్పేశాడు. తొందరపాటులో ఏం చెప్పాలో అర్థమయ్యలేదు. అంత తొందరపడ్డాడు, అంత సంతోషించాడు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, ఆ వ్యక్తి ఎంతైతే ఆనందపడాడో అంతకంటే ఎక్కువగా అల్లా ఆనందపడతాడు ఎవరైతే క్షమాపణ వేడుకుంటారో అల్లా ముందు. సోదరులారా, సోదరిమల్లారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, బనీ ఇస్రాయేల్లో ఒక వ్యక్తి తొంభై తొమ్మిది మందిని వేసాడు.
ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళంటున్నాడు, అయ్యా నేను తొంభై తొమ్మిది మందిని వేస్తాను, నాకు అల్లా క్షమిస్తాడా? దుర్మార్గుడా, నీచుడా, మూర్ఖుడా, నీకు క్షమిస్తాడా అంటే సరే సెంచరీ చేస్తాను, ఆయన కూడా వేసాడు. సెంచరీ అయిపోయిందండి. ఇంకా ఆయనలో భయం ఉంది, నాకు క్షమాపణ ఉందా లేదా అనేది పరిగెడుతున్నాడు. ఒక వ్యక్తిని అడిగాడు, అయ్యా నాకు క్షమాపణ ఉందా? ఉంది ఉంది, ఫలానా చోటు వెళ్ళు, పెద్ద పెద్ద విద్వాంసులు ఉన్నారు, వాళ్ళతో నువ్వు పరిష్కారం చేసుకో. అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్తూ వెళ్తూ దారిలో చనిపోతున్నాడు. స్వర్గము నుండి దూతలు వస్తున్నారు, నరకము నుండి దూతలు వస్తున్నారు. ఆయన యొక్క క్షమాపణ బరువు ఎక్కువైపోతుంది. స్వర్గపు దూతలు ఆయనకి స్వర్గాన్ని తీసుకెళ్తున్నారు. కరుణామయుడు అంటే అటువంటి వాడు. అందుకే నిజమైన హృదయముతో క్షమాపణ వేడుకుంటే మీ పాపాలు పుణ్యాల్లో మార్చబడతాయి. వంద మటర్లు వాడు చేశాడు అజ్ఞానంలో, తెలియక భయం వచ్చింది వాడిలో, క్షమించాడు విశ్వప్రభు. ఒక వ్యక్తి వ్యభిచారి, ఎంతో వ్యభిచారం చేసేవాడు. చివరికి ఆ వ్యక్తి పేరు ఏమంటున్నాడంటే, చివరికి లాస్ట్ స్టేజ్లో కిఫిల్ ఆ వ్యక్తి పేరు, వ్యభిచారంలో ఉన్నాడు ఒక స్త్రీతో. ఆ స్త్రీ చెమట్లెక్కుతుంది, ఎందుకు నువ్వు ఇంత బాధపడిపోతున్నావు అని అంటున్నాడు. అన్ని కిటికీలు వేశాను, అన్ని తలుపులు కట్టేశాను, ఎందుకు ఇంత భయపడుతున్నావు అంటే, అన్ని తలుపులు వేయగలవు కానీ ఒక తలుపు వేయలేవు, ఆ తలుపు అల్లాది, ఆయన ఎప్పుడు చూస్తూనే ఉంటాడు కిఫిల్ అంటుంది. భయముతో వణుకొచ్చేసింది వాడు, పక్కన తప్పుకున్నాడు. ఆ రాత్రంతా క్షమాపణ వేడుకొని అక్కడే చనిపోయాడు. తెల్లవారి వాడి తలుపు మీద రాయబడింది కిఫిల్ స్వర్గ నివాసి అని. అందుకే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా క్షమాపణ గురించి ప్రోత్సహించారు ప్రోత్సహించారు ప్రజలకి. అల్లాహ్ ముందు క్షమాపణ వేడుకుంటూ ఉండండి ఎక్కువగా. హజరత్ నూహ్ అలైహిస్సలాం వారు కూడా తన వంశస్థులు అన్నారు, మీరు క్షమాపణ వేడుకుంటే వర్షాలు పడతాయి, మీ తోటలు పచ్చగా ఉంటాయి, మీకు సంతానం ఇస్తాడు దైవం. హజరత్ నూహ్ అలైహిస్సలాం అన్నారు. సోదరులారా, సోదరిమల్లారా, దైవం అంటున్నాడు, వమన్ తాబా వ అమిల సాలిహన్ ఫఇన్నహు యతూబు ఇలల్లాహి మతాబా వల్లదీన లా యష్హదూన అజ్జూర్ వఇదా మర్రు బిల్లగ్వి మర్రు కిరామా. అబద్ధపు సాక్ష్యానికి కరుణామయుని దాసులు ముందుకు వెళ్ళరు. అబద్ధపు సాక్ష్యం గురించి ఈరోజు ఎలాగుంది, ఏమీ తెలియకపోయినా ముందెళ్ళిపోతారు సాక్ష్యం కూడా. కరుణామయుని యొక్క దాసులు అబద్ధపు సాక్ష్యం గురించి ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళరు. దాని గురించి ఆలోచించి ఆచితూచి వెళ్తారు. అందుకే దైవం ఏమంటున్నాడు, వల్లదీన లా యష్హదూన అజ్జూర్ అబద్ధపు సాక్ష్యం గురించి కరుణామయుని దాసులు ఎప్పుడు కూడా ఉండరు. వైదా మర్రు బిల్లగువి మర్రు కిరామా. ఎక్కడైనా చెడు జరుగుతూ ఉంది అంటే, అసత్యము అన్యాయము జరుగుతూ ఉంది అంటే సంస్కారవంతులుగా అక్కడి నుండి తొలగిపోతారు. అంతేగాని అక్కడ కొంచెం ఇంకా రాజేసి వారికి ఇంకా ఎక్కించి అక్కడి నుంచి తొలగరు, సంస్కారవంతులుగా అక్కడి నుంచి తొలగిపోతారు. ఈరోజు ఎక్కడైనా చెడు జరుగుతుందంటే కొంచెం సపోర్ట్ చేసి వెళ్ళిపోతారు కొంతమంది. కానీ రెహమాన్ యొక్క దాసులు, కరుణామయుని యొక్క దాసులు సంస్కారవంతులుగా అక్కడి నుంచి తొలగిపోతారు అంటున్నారు. వల్లదీన ఇదా దుక్కిరు బిఆయాతిహిం లం యకిర్రు అలైహా తుమ్మన్ వ ఉమ్యానా. కరుణామయుని యొక్క దాసులు ఎలా ఉంటారంటే వారి ముందు దైవ వాక్యాలు చదివి వినిపిస్తూ ఉంటే వారు గ్రుడ్డివారుగా చెవిటివారుగా ప్రవర్తించరు. దాన్ని గురించి ఆలోచిస్తారు, దాన్ని గురించి గ్రహిస్తారు, జాగ్రత్తగా వింటారు, దాన్ని పరిశీలిస్తారు. సోదరులారా, సోదరిమల్లారా, రెహమాన్ యొక్క దాసులు ఎలా ఉంటారో, కరుణామయుని యొక్క దాసులు ఎలా ఉంటారో ఇక్కడ దైవం వర్ణిస్తున్నారు. ఎక్కడైనా చాలాసార్లు మనం చూడటం జరుగుతుంది, స్టేజ్ మీద గొప్ప గొప్ప మాటలు చెప్పటం జరుగుతుంది. కానీ వారి ముందు ఏదైనా ఆయత్ చెప్పి ఇలా కాదండి ఇలాగంటే అక్కడ పట్టించకుండా వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. కానీ కరుణామయుని దాసులు అలా ఉండరు. దాన్ని ఆలోచిస్తారు, గ్రహిస్తారు, గమనిస్తారు, తమను తాను తమను తాను నిందించుకుంటారు. తర్వాత దైవం అంటున్నాడు, వల్లదీన యకూలూన రబ్బనా హబ్లనా మిన్ అజ్వాజినా వజుర్రియాతినా కుర్రత అయ్యున్ వజఅల్నా లిల్ ముత్తఖీన ఇమామా. అల్లాహు అక్బర్. వారి వేడుక, అల్లాహ్ని ఏ విధంగా వేడుకుంటున్నారు చూడండి. దేవా, నా సంతానము నా కొరకు కళ్ళకి చల్లదనంగా చేదేవా. ఏదో సంతానాన్ని కనాము, ఎలాగో ఒకలాగా వాళ్ళని పైకి తీసుకెళ్ళిపోవాలని ఆలోచించరు. దేవా, నాకు సంతానం ఇచ్చావంటే నా కళ్ళకి చల్లదనం చేయి వారి నుండి. వల్లదీన యకూలూన రబ్బనా హబ్లనా మిన్ అజ్వాజినా వజుర్రియాతినా. నా భార్య నా పిల్లలు నా కొరకు నా కళ్ళకి చల్లదనంగా చేయదేవా. లేకపోతే అటువంటి వాడి జీవితం వృధా సోదరులా. ఎవరి భార్య అయితే ఎవరి పిల్లలైతే వారికి నరకమైపోయారో వాడి యాతన వాడి జీవితం. అందుకే రెహమాన్ యొక్క దాసులు అల్లాని వేడుకుంటూ ఉంటారు, దేవా నా భార్యను నా యొక్క సంతానాన్ని నా కొరకు కళ్ళకు చల్లదనం చేయదేవా, నీవే వారి హృదయాల్ని మరల్చగలవు, వారికి నీవు నాకు చల్లదనంగా చెయ్యి. తర్వాత అంటున్నాడు, ముత్తకీన ఇమామా వజఅల్నా ముత్తకీన ఇమామా, భయభక్తి గల వారి కొరకు నాకు ఇమాముగా చేయి, నాయకుడుగా చేయి. ఈరోజు పెద్ద పెద్ద రౌడీలకి నాయకుడు అవ్వాలనుకుంటారు చాలామంది, పెద్ద పెద్ద మోసగాళ్ళకి నాయకుడు అవ్వాలనుకుంటారు కొంతమంది, పెద్ద పెద్ద ధనికులకి నాయకులు అవ్వాలనుకుంటారు కొంతమంది, నాయకులకి నాయకులు అవ్వాలనుకుంటారు మరికొంతమంది. కానీ రెహమాన్ యొక్క దాసులు ఎవరికి నాయకులు అవ్వాలనుకుంటారు? భయభక్తి గల వారికి నాయకులు అవ్వాలనుకుంటారు. అందుకే వారు అంటున్నారు, రబ్బనా హబ్లనా మిన్ అజ్వాజినా వ జుర్రియాతినా కుర్రత ఐన్ వజఅల్నా లిల్ ముత్తకీన ఇమామా. దేవా, భయభక్తి గల వారి కొరకు నాకు నాయకుడుగా చేయి దేవా. మోసగాళ్లకు, దొంగలకు నాయకులు నాయకత్వం కావాలనే వారికి లేదా ధనవంతులకి నాయకుడు కాదు, భయభక్తి గల వారి కొరకు నాకు నాయకుడుగా చేయి. నా ఇంటి వారందరికీ భయభక్తి చేసి వారిపై నాకు నాయకత్వం ఇవ్వదేవా. ఉలాయిక యుజ్జౌనల్ గుర్ఫత బిమా సబరు వయులక్కౌన ఫీహా తహియ్యతం వసలామా. వీరే వీరే వారి ఓర్పు ద్వారా వారు స్వర్గంలో ప్రవేశిస్తూ ఉంటారు. వారు ఓర్పు వలన జీవితంలో వారు ఓర్పు సహనముతో జీవిస్తూ ఉంటారు. ఉన్నప్పుడు కూడా అల్లాహ్ యొక్క కృతజ్ఞత సలుపుతూ ఉంటారు, లేనప్పుడు కూడా అల్లాహ్ యొక్క కృతజ్ఞత సలుపుతూ ఉంటారు. అందుకే విశ్వాసి అవిశ్వాసిలో ఉన్నటువంటి తేడా ఏంటంటే, విశ్వాసి అల్లాహ్ ఇస్తే కృతజ్ఞతలు అంటాడు, అల్లాహ్ యొక్క ధన్యవాదాలు తెలియపరుస్తాడు. అల్లాహ్ వాడికి కష్టాలకు గురి చేస్తే సబర్ ఓర్పు ఇస్తాడు. ఉలాయిక యుజ్జౌనల్ గుర్ఫత బిమా సబరు, ఇటువంటి వారి నివాసమే స్వర్గము. వారు ఓర్పు సహనము వహించినందువల్ల వారికి దొరికిన ప్రతిఫలము. వయులక్కౌన ఫీహా తహియతం వసలామా. పది మంది రికమెండ్ చేస్తే స్వర్గానికి వెళ్ళడు, వారికి స్వయంగా ఆహ్వానిస్తూ ఉంటారు. స్వాగతం సుస్వాగతం అని అక్కడ దైవదూతలు పిలుస్తూ ఉంటారు. దైవదూతలు స్వాగతం పిలుస్తూ ఉంటారు ముందుగానే, మరియు శాంతియుతంగా ప్రవేశించు అని వారికి సలాం సలాం అని చెప్తూ ఉంటారు, శాంతి శాంతి అని చెప్తూ ఉంటారు. వయులక్కౌన ఫీహా తహియ్యతం వసలామా ఖాలిదీన ఫీహా హసునత్ ముస్తకర్రం వ ముఖామా. అందులో శాశ్వతంగా ఉంటారు. ఎంత చక్కటి నివాసము అది అంటున్నాడు దైవం. ఎంత గోల్డెన్ ఛాన్స్ ఆ వ్యక్తి. ఎవరు? కరుణామయునికి దాసులు. ఈ ప్రపంచంలో ఉండే మానవులందరికీ దైవము అలా చేయాలి. అందరికీ ఆ స్వర్గము దైవము ప్రసాదించాలి.
ఖాలిదీన ఫీహా హసనత్ ముస్తఖర్ర ముఖామా. కుల్ మా యఅబఉ బికుం రబ్బీ లౌలా దుఆఉకుం ఫఖద్ కజ్జబ్తుం ఫసౌఫ యకూను లిజామా. ఇంతటితో ఈ సూరా కూడా సమాప్తమైపోయింది, నా భయాన్ని కూడా సమాప్తమైపోయింది. చివరిని దైవం ఏమంటున్నాడు? ఎవరైతే అల్లాహ్ను వేడుకోవటంలో నిర్లక్ష్యం వహించరో వారితో అల్లాహ్ ఎప్పుడు నిర్లక్ష్యం వహించడు. చాలామంది అంటుంటారు, ఎన్ని నమాజులు చేస్తున్నానండి, ఏమేమి చేస్తున్నాను, అస్సలు కొంచెమైనా చూడట్లేదు అల్లా. దైవం అంటున్నాడు, కుల్ మా